నిద్ర లేవగానే ఏం చేయాలి? మనం ఏం చేస్తాం? కళ్ళు తెరుస్తామా, నోరు తెరుస్తామా? మనలో కొంతమంది టీ కాఫీ అని అరుస్తాం కదా. నో, మన స్వరం ఎవరూ వినకముందు దేవునికే వినబడాలి. నిద్ర లేవగానే మనం చేసే రెండో పని ఏంటి? కళ్ళు తెరుస్తాం. కళ్ళు తెరిచి ఎవరిని చూడాలి? ఎవరిని చూడకూడదు. నీ ముఖం నువ్వు అసలే చూసుకోకూడదు. దేవుణ్ణి చూడాలి. దేవుని ముఖ దర్శనం చేసుకోవాలి. మూడోదిగా నిద్ర లేవగానే మన శరీరంలో ఏం పనిచేస్తాయి? చెవులు పనిచేస్తాయి. ఈ చెవులు కూడా మొదటిగా దేవుని స్వరం వినటానికి, దేవుని చిత్తం తెలుసుకోవడానికి వాడాలి. అప్పుడు డే అంతా చాలా బాగుంటుంది. అంటే ప్రతిదినము ఫస్ట్ మన స్వరము, కళ్ళు, చెవులు మూడు దేవునికి ఉపయోగించాలి. ఎలా ఉపయోగిస్తాం? మొదటిగా ఆరాధనతో దినాన్ని ఆరంభించాలి. యేసు ప్రభువారు చనిపోయారు అని తెలిసి కూడా ఆయన్ని ఆరాధించడం ఆపము అని సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తెల్లవారుజామునే తీసుకొని స్త్రీలు సమాధి ఎద్దుకెళ్లారు. మరి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు ప్రభువారిని కలిగిన మనము ఇంకెంత ఆసక్తితో ఆరాధించాలి? రెండోదిగా యుద్ధ భూమిలో కాలు పెట్టక ముందు, జీవిత సాగరాన్ని తిరిగి ఆరంభించక ముందు ప్రార్థనతో దేవుణ్ణి ఎదుర్కోవాలి. స్వయాన్ని అంటే సెల్ఫ్ని చంపేసి నా చిత్తం కాదు దేవా నీ చిత్తమే అని నీ మార్గాలను ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేస్తాడు. మూడవదిగా సరళం చేస్తున్నప్పుడు ఇదే త్రోవ, దీనిలో నడువు అనే స్వరం వినబడితేనే నువ్వు సరైన మార్గంలో వెళ్ళగలవు. ఆ స్వరం వినాలంటే ఉదయాన్నే లేచి న్యూస్ పేపర్ని కాదు, నీ పాదాలకు దీపమైన వాక్యాన్ని, నీ త్రోవకు వెలుగునిచ్చే వాక్యాన్ని చదవాలి. అప్పుడు నీకు అవసరమైన, నీకు మార్గదర్శకమైన అన్ని విషయాలు పిన్ టు పిన్, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం చేయకూడదు, ఇలా అనేక విషయాలు రోజంతా నీ పాదాలకు దీపంగా ఉండి ఆయన వాక్యం నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది.